యూనివర్సిటీ విద్యార్థుల పైన పోలీసులు అవలంబించిన తీరు చాలా దురదృష్టకరం. ఉన్నత చదువు చదువుతున్నటువంటి అమ్మాయిలను మగ పోలీసులు పట్టుకొని లాక్కెళ్లడం అనేది వీడియోలు చూస్తుంటే కూడా, మొత్తుకుంటుంటే కూడా వినకుండా వాళ్ళకి గాయాలై రక్తం కారుతున్నా కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం, వాళ్ళపైన అనుచితంగా ప్రవర్తించడం, వాళ్ళు ఏమన్నా రౌడీ షీటర్సా లేకపోతే వాళ్ళ సంఘ విద్రోహ శక్తులా? యూనివర్సిటీ విద్యార్థులపైన ఇదేనా పద్ధతి? దయచేసి వెంటనే వాళ్ళందరినీ విడుదల చేయాలా. వాళ్ళకు దెబ్బలు తగిలినాయి, ఫస్ట్ ఎయిడ్ చికిత్స చేయాలా, ఇమ్మీడియట్ గా విద్యార్థులు చర్చలు జరపాలా, మాట్లాడాలా. విద్యార్థులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. దయచేసి వెంటనే వాళ్ళు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి పునరావృతం కాకుండా భరోసా ఇవ్వాలి. లేదంటే విద్యార్థులు వినే పరిస్థితులు కూడా లేరు అక్కడ. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇంక అవసరం తీరింది కదా అని చెప్పి విద్యార్థులను ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఉస్మానియా యూనివర్సిటీలో నిషేధించడం, ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో మీరు మాట్లాడే హక్కే లేదని చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు, నిరసన తెలిపే హక్కు రాజ్యాంగమే కల్పించింది. దాన్ని మీరు కావాలని చెప్పి వాళ్ళని ఈడ్చుకొచ్చి రక్తాలు కారేటట్టు చేసి పోలీస్ స్టేషన్లో పడేసి కింద కూర్చుని పెట్టి ఏదో స్ట్రీట్ రౌడీల టైప్లో వాళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా వెంటనే విడుదల చేయకపోతే మేము వాళ్ళ తరఫున అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, వాళ్ళ తరఫున పోరాడడానికి సిద్ధం.
We are not going to take them away.
ఒక్క నిమిషం.
మమ్మల్ని రాగానే ఎల్లూరు ఎల్లూరు అంటే మేము అంటరాని కులాలు పెట్టినట్టు చెప్తున్నారు మీరు. మరి కదేంది మరి మీరు చెప్పరు? మరి అదేంది మరి నాకు అర్థం కాదు. పిల్లలు మేము వచ్చింది ఏమైనా గొడవ చేయడానికి రాలే, పంచాయతీ పెట్టుకోవడం రాలే, సాలిడారిటీ కోసం వచ్చినాం మేము.
ఇప్పుడు తిరుపతి రెడ్లు, కొండల రెడ్లు ఎక్కువ రోజులు ఉన్నారు ఈడ. మేము కూడా వస్తాం.
అరెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా చేయరు.
రాయదుర్గం సీఐ కూడా అట్లే చేసినారు గతంలో.
ఎందుకు మేము మీ ఆఫీస్లో కూర్చుంటాం పంపులు మరి మీ దగ్గర కూర్చోవద్దా? పోలీస్ స్టేషన్ తప్పైనా మేము ప్రజాప్రతినిధులమే కదా. అవునండి, మీ రూమ్లో కూర్చుంటాం సార్, మీ క్యాబిన్లో కూర్చుంటాం, మీ క్యాబిన్లో కూర్చుంటాం. రండి మరి గద్దాంటి రాని. అన్నా సీనన్న, సీనన్న.
మీరు వెళ్ళండి.